హలో అప్కమింగ్ టీచర్స్, ఈరోజు మనము 7th class మ్యాథ్స్లో రాశులను పోల్చడం ఈ చాప్టర్ నుంచి కొన్ని బిట్స్ నేర్చుకుంటాం. ఇది ఎవరైతే SGT వారు DSCకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది. ఈరోజు మనము దశాంశాలను శాతాలుగా మార్చడం ఎలా అనేది నేర్చుకుంటాము. తర్వాత శాతాలను భిన్నాలు లేదా దశాంశాలుగా మార్చడం ఎలా అనేది కూడా నేర్చుకుంటాము. ముందు వీడియోలో భిన్నాలను శాతాలుగా మార్చడం నేర్చుకున్నాం. ఒకసారి ఆ వీడియో చూడకపోతే దాన్ని చూసేయండి. ఓకే, నెక్స్ట్ మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దశాంశాలను శాతాలుగా మార్చడం ఎలా. ఇక్కడ దశాంశాలను శాతాలుగా మార్చడం ఎలా అనేది ఇక్కడ 0.75 ఉంది కదా, దీన్ని శాతంలోకి మార్చడం అంటే ఏమీ లేదు, 100తో గుణించుకొని శాతం గుర్తు వేస్తే సరిపోతుంది. ఓకేనా? 0.75ని 100తో గుణిస్తే ఏమవుతుందంటే ఈ పాయింట్ అనేది ఇక్కడ 2 సున్నాలు ఉంది కాబట్టి 2 స్థానాలు కుడివైపుకి వెళ్తుంది, అంటే దీని వాల్యూ పెరుగుతుంది. ఓకేనా? ఇక్కడ ఉండేది ఇక్కడికి 1 2, 2 స్థానాలు కుడివైపుకి వెళ్తే ఇది 75% అవుతుంది. ఓకేనా? లేదు అంటే మీరు ఇటు చూడండి, 0.75ని 100తో గుణించుకున్నారనుకోండి, 0తో 0 5ల 0 7ల 0 0ల, మళ్ళీ 0తో 0 5ల 0 7ల 0 0ల, అన్నీ ఇలా చేయంలేండి. ఇప్పుడు 1తో 1 5ల 1 7ల 1 0ల, ఈ మొత్తాన్ని యాడ్ చేసుకుంటే 0 0 5 7 0 వచ్చింది. ఇక్కడ 2 స్థానాలు ముందుంది కాబట్టి పాయింట్ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చామంటే 75.00 కదా, కాబట్టి 75% అనేది వస్తుంది. ఓకే, ఈజీగా మనకు 100తో గుణించినామంటే ఈ పాయింట్ అనేది కుడివైపుకి మారుతుంది 2 స్థానాలు. ఇక్కడ 0.09 దీన్ని శాతంలోకి మార్చాలంటే 100తో గుణించి శాతం గుర్తు వేస్తామనుకోండి, ఇక్కడున్న పాయింట్ 2 స్థానాలు కుడివైపు వెళ్తుంది, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 1, ఇక్కడికి 2, అప్పుడు ఎంత అవుతుంది? 9% అంతే ఈజీగా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, దీన్ని శాతంలోకి మార్చాలంటే 100తో గుణించుకొని శాతం గుర్తు వేసామనుకోండి, ఇక్కడ ఉంది కదా పాయింట్, అది 2 స్థానాలు కుడివైపుకి వెళ్తే ఇక్కడ ఒకటే ఉంది, ఇంకొకటి కావాలంటే 0 పెట్టుకుంటాం. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంకొకటి పెట్టామనుకోండి, 2 స్థానాలు కుడివైపు వెళ్ళినట్టు ఇప్పుడు మనకు వచ్చి 20%. అర్థమైంది కదా? ఇప్పుడు 3.5ని శాతంలోకి మార్చాలంటే 100తో గుణించుకొని శాతం గుర్తు వేయాలి. ఇక్కడ ఉంది పాయింట్ కదా 3.5, ఇక్కడున్న పాయింట్ కుడివైపు ఇక్కడ 2 సున్నాలు ఉంటే 2 స్థానాలు కుడివైపు వెళ్తుంది, దీని వాల్యూ పెరుగుతుంది. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి 1, ఇంకొకటి లేదు కాబట్టి మనం 0 పెట్టుకుంటాం. 2 స్థానాలు అటువైపు వెళ్ళినప్పుడు 350% అవుతుంది.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, 0.05ని శాతంలోకి మార్చాలంటే 100తో గుణించుకొని శాతం గుర్తు వేసుకుంటాము. ఇక్కడున్న పాయింట్ 2 స్థానాలు కుడివైపుకి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1, ఇక్కడికి 2, అంటే ఎంత అవుతుంది? 5 కదా, 5%. ఓకే, అర్థమైందా? నెక్స్ట్ ఇది చూడండి, శాతాలను దశాంశ భిన్నాలుగా మార్చడం ఎలా అన్నారు. అంటే ఈ పర్సంటేజ్ ఉంది కదా, ఈ సింబల్ని తీసేసామనుకోండి, హారంలో 100 వేసుకోవాలి, అంతే. దశాంశ భిన్నాలుగా మార్చడం, దశాంశాలుగా అయినా మార్చొచ్చు, భిన్నంగా అయినా మార్చొచ్చు. ఇప్పుడు 25 ఒకట్ల 25 నాలుగుల, మీకు ఇచ్చిన ఆప్షన్లో 1/4 దగ్గర ఆపేస్తున్న ఈ ఆప్షన్ ఉంటే అది పెట్టేయచ్చు, లేదంటే 1ని 4తో భాగించి వచ్చే ఆన్సర్ ఉన్న దాన్ని కూడా పెట్టచ్చు. ఓకేనా? ఇక్కడ 4 కంటే 1 చిన్నది కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకుంటాము, ఇక్కడ ఒక 0. ఇప్పుడు ఇక్కడ 10 అయింది కదా, సో 4 2 8, 10లో 8 పోతే 2, ఆల్రెడీ ఇక్కడ పాయింట్ పెట్టున్నాం కాబట్టి 0, 4 5 20, 20లో 20 పోతే 0 కదా, అంటే దీనికి ఆన్సర్ ఎంత అంటే 0.25. ఈ 25% దశాంశంగా మార్చినప్పుడు 0.25 అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, 150, ఇది పర్సంటేజ్ ఉంది. దీన్ని మనము భిన్నంగా కానీ దశాంశంగా మార్చాలంటే ఈ పర్సంటేజ్ సింబల్ తీసేసినామంటే హారంలో 100 వస్తుంది. ఇక్కడ లవంలో 0, హారంలో 0. ఇప్పుడు 5 ఏకంతో క్యాన్సిల్ చేస్తే 5 3 15, 5 2 10 కదా, ఇక్కడ 3/2. ఓకే, మీకు ఇచ్చిన ఆప్షన్లో ఏదైనా ఉండొచ్చు, లేదంటే 3ని 2తో భాగించామనుకోండి, 2 1 2, 3లో 2 పోతే 1, ఇక్కడ పాయింట్ పెట్టుకొని 0, 2 5 10, 10లో 10 పోతే 0, అంటే 1.5. ఇదైనా ఉండొచ్చు ఆప్షన్లో. ఓకే, 1.5 ఇదైనా ఉండొచ్చు, లేదా ఇదైనా ఉండొచ్చు. మీకు ఇచ్చిన ఆప్షన్లో ఉండేదాన్ని బట్టి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ బిట్టు చూడండి, 20% అన్నారు కదా, ఈ శాతం గుర్తు చేసేసినామంటే హారంలో 100 వస్తుంది, లవంలో 0, హారంలో 0. ఇక్కడ 2 1 2 5 అంటే లవంలో 1 మిగిలింది, హారంలో 5, 1/5. ఇంతటితో అయినా ఆపేయచ్చు, లేదా 1ని 5తో భాగించామనుకోండి, 5 కంటే 1 చిన్నది కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకొని 0, 5 2 10, 10లో 10 పోతే 0 కదా, సో 0.2.
0.2. ఇక్కడ 5% ఉంది, 5 బై శాతం అంటే 100 కదా హారంలో. ఇక్కడ 5 ఒకట్ల 5 ఇరవైల అంటే 1/20. దీన్ని ఎలా అయినా వదిలేస్తాము, లేదంటే 1ని 20తో భాగిస్తాం. ఇక్కడ చూడండి, 1 అనేది 20 కంటే చిన్నది కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకుంటాం, 0 పెట్టుకుంటాము. 20 కంటే 10 చిన్నదే కాబట్టి మళ్ళీ ఇంకొక 0 పెట్టుకోవాలి. అప్పుడు ఇక్కడ 100 అయ్యింది కదా. ఇప్పుడు 25ల 100, 100లో 100 పోతే 0. ఇక్కడ ఎంత వచ్చింది మనకి? 0.05. ఓకే, అర్థమైంది కదా.